Rohit Sharma fans కి good news. Teamindia captain Rohit Sharma అరుదైన ఘనతని అందుకున్నాడు. కెప్టెన్ వేదికగా టెస్ట్ మ్యాచ్ గెలిచిన తొలి ఆసియా కెప్టెన్ గా టీమిండియా కెప్టెన్ చరిత్రకెక్కాడు. సౌత్ ఆఫ్రికాతో కెప్టెన్ వేదికగా జరిగిన రెండో టెస్టులో టీమిండియా ఏడు వికెట్ల తేడాతో గెలుపొందిన విషయం తెలిసిందే. ఈ ఫలితంతో రోహిత్ శర్మ కెప్టెన్ గా పలు రికార్డ్స్ ని తన ఖాతాలో వేసుకున్నాడు. కెప్టెన్ వేదికగా భారత్ కి ఇదే తొలి టెస్టు విజయం. గతంలో భారత్ ఇక్కడ విజయం సాధించలేదు. భారత జట్టే కాదు, మరే ఆసియా టీం కూడా కెప్టెన్ గడ్డపై టెస్టు విజయాన్ని అందుకోలేదు. దాంతో కెప్టెన్ గా రోహిత్ శర్మ చరిత్రకెక్కాడు. అంతేకాకుండా సౌత్ ఆఫ్రికా గడ్డపై టెస్టు సిరీస్ సమం చేసిన రెండో భారత కెప్టెన్ గా కూడా రోహిత్ శర్మ రికార్డు సాధించాడు. మహేంద్ర సింగ్ ధోని తర్వాత సఫారీ గడ్డపై టెస్టు సిరీస్ సమం చేసిన భారత కెప్టెన్ గా రోహిత్ శర్మ నిలిచాడు. సఫారీ గడ్డపై రెండు వేల ఆరులో తొలి విజయాన్ని అందుకున్న టీమిండియా ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు మాత్రమే గెలుపొందింది. కేప్టౌన్లో గెలిచిన తొలి ఆసియా టీంగా కూడా టీమిండియా చరిత్రకెక్కింది. ఇక సౌత్ ఆఫ్రికా గడ్డపై టీమిండియా విజయాలు చూసినట్టయితే రెండు వేల ఆరు సంవత్సరంలో జోహన్నెస్బర్గ్ వేదికగా నూట ఇరవై మూడు పరుగుల తేడాతో టీమిండియా విజయం సాధించింది. రెండు వేల పదిలో డర్బన్ వేదికగా ఎనభై ఏడు పరుగుల తేడాతో విజయం సాధించింది. రెండు వేల పద్దెనిమిదిలో జోహన్నెస్బర్గ్ వేదికగా అరవై మూడు పరుగుల తేడాతో గెలుపొందింది. రెండు వేల ఇరవై ఒకటిలో సెంచూరియన్ వేదికగా నూట పదమూడు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కెప్టౌన్ వేదికగా ఏడు వికెట్ల తేడాతో చారిత్రాత్మక విజయం సాధించింది టీమిండియా.